తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు అక్రమ వసూళ్లు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాల్లో అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారనే ఆరోపణలు కనబడుతున్నాయి. ఇక్కడ కోరుట్ల పట్టణంలో మొత్తం ఐదు వందల రెండు మందికి ఇండ్లు మంజూరయ్యాయి. ఇందులో రెండు మూడు వందల ఇరవై నాలుగు నిర్మాణాలు సంబంధిత అధికారులు మార్కింగ్ ఇచ్చారు. నిర్మాణాలు వేగంగా చేపట్టేందుకు ముప్పై మూడు ముప్పై మూడు వార్డులకు అధికారులకు బాధ్యతలు అప్పగించారు. మరోవైపు పలువురు లబ్ధిదారుల ఖాతాల్లో ప్రభుత్వం విడతల వారీగా నగదు జమ చేస్తుంది. మూడు రోజుల క్రితం పట్టణంలో ఇరవై ఒకటి వార్డులో ఓ లబ్ధిదారు ఖాతాలో నగదు జమ కావడంతో వారి వద్ద నుంచి వార్డు అధికారి పదిహేను వేల రూపాయలు వసూలు చేశాడు. ఈ విషయం బయటకు తెలియడంతో సదరు వార్డు అధికారి వెంటనే నగదును లబ్ధిదారుకి తిరిగి ఇచ్చాడు. మున్సిపల్ అధికారులు వెంటనే దానిపై విచారణ చేపట్టారు. సదరు వార్డు అధికారి నగదు తీసుకున్న విషయం నిజమేనని, అయితే మొత్తం చే చేబదులుగా తీసుకున్నామని చెప్పాడని తెలిసింది. దీనిపై కమిషనర్ రవీందర్ ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని, వారి ఆదేశాల మేరకు చర్యలు ఉంటాయని పేర్కొన్నారు. అదేవిధంగా మరికొన్ని ఈ ఇలాంటి సంఘటనలు కూడా జరిగాయి. కోరుట్ల మండలంలో గ్రామంలో ఇళ్ల లబ్ధిదారుల వద్ద నుంచి పదివేలను రాజకీయ నాయకులు వసూలు చేసినట్టు తెలిసింది. కొన్ని గ్రామాల్లో లబ్ధిదారులకు ఇంటి నిర్మాణం కోసం మేస్త్రీలతో బేరం కుదుర్చుకొని వారి వద్ద నుంచి కమిషన్ వసూలు చేస్తున్నారని సమాచారం. ఇక నియోజకవర్గంలోని ఇళ్ల నిర్మాణాలను ఉపయోగించే మట్టి సరఫరా పేరిట అక్రమ వ్యాపారం జోరుగా సాగుతుంది. ఇసుకను ఉచితంగా అందజేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వాగుల్లో విచ్చలవిడిగా జేసీబీలను, కూలీలను ఏర్పాటు చేయించి మరీ తవ్వి తరలిస్తున్నారు. లబ్ధిదారులు గుర్తించిన ఇసుక రీచ్లను రీచ్లకు వెళ్ళే తెచ్చుకునే వీలు లేకపోవడంతో వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. మరోవైపు అక్రమార్కులకు అక్రమార్కులు గుట్టలను తవ్వి మట్టిని నిర్మాణాలను నిర్మాణాలకు తరలిస్తున్నారు. ఒక్కో మట్టి ట్రిప్పుకు పన్నెండు వందల నుంచి పదిహేను వందల వరకు లబ్ధిదారుల వద్ద నుంచి వసూలు చేస్తున్నారు. రెవెన్యూ, మైనింగ్ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే అనుమానాలు ఉన్నాయి.